మనము ramakrishna paramahamsa గారి ఎలా జీవించాలి అనే పుస్తకం నుండి కొన్ని ప్రశ్నలు సమాధానాలు చూస్తున్నాము. అందులో భగవంతుడు మమ్మల్ని ఇలా సంసారంలో ఎందుకు బంధించాడు? స్వామివారు ఏమంటున్నారు? ఈ సంసారం అనేది ఒక కర్మక్షేత్రము. ఈ సంసారంలోకి వచ్చామా అంటే ఖచ్చితంగా ఏదో ఒక కర్మ, ఏదో ఒక పని చేస్తాం. ఏ పని అనేది పక్కన పెడితే పని అనేది ప్రతి మనిషి చేస్తాడు. ఏ పని లేకుండా జరగదు. ఏదో నిద్రపోతున్నప్పుడు అంటే నిద్ర అనేది కూడా ఒక కర్మ, అదొక పని, నిద్రపోవడం. ఆ తర్వాత మళ్ళీ స్పృహలోకి రాగానే మళ్ళీ మొదలెడతాడు, ఇంకోటి ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. సో ఇలాగ కర్మలు చేయడానికి ఒక ప్రదేశం అన్నమాట ఈ సంసారం అనేది. అందులో భగవదర్పిత బుద్ధితో కర్మలు చేయడం ద్వారా క్రమేణా జ్ఞానం కలుగుతుంది. అయితే ఆ కర్మలు చేసేటప్పుడు గనక మనము దేవుడికి సంబంధించినవి పనులు కానీ ఏ పని చేసైనా సరే భగవదర్పణం, మనము కృష్ణార్పణము లేకపోతే రామార్పణం అని లాస్ట్లో ఎందుకంటూ ఉంటాము? మనం చేసిన పనికి ఫలితం ఏదైనా అవని, మంచైనా చెడైనా, పాపమవని పుణ్యమవని స్వామివారికి అర్పిస్తూ ఉంటాం. సహజంగా ఏమొస్తుంది? పాపకార్యాలు చేసి కృష్ణార్పణం అని ఎలా అనగలము? కనీసం ఆ మాత్రం ఇంగితం ఉన్నవాడు అలా అయితే అనడు. సో ఏం చేయాలి? పుణ్యక పనులే చేయాలి. ఏదో ఒక సత్సంగం రన్ అయింది, ఆ సత్సంగం అవగానే కృష్ణార్పణం అంటాం. ఒక ఏదో సహస్రనామాలు చదువుతాం, మళ్ళీ కృష్ణార్పణం అంటాం. అలాగా ఏదైతే మనం పనులు చేసి భగవంతునికి అర్పిస్తామో ఆ అర్పించడం వలన ఏమవుతుందట? మన బుద్ధిలో, మన మనస్సులో, మన చిత్తంలో మార్పు వస్తూ ఉంటుంది. అది శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఎందుకండి ఎప్పుడూ భగవంతుని నామం స్మరించాలి అంటే కేవలం స్మరించడం అనేది మనం నోటితో చేస్తున్నాం తప్పితే అసలు దానివల్ల ఏం జరుగుతుంది అనేది మనకు తెలిస్తే అప్పుడు అర్థమవుతుంది. ఓహో, ఎందుకన్నా 24 గంటలు స్వామివారిని స్మరించాలి. ఇలా స్మరించడం వలన ఏమవుతుందట? మన బుద్ధిలో మార్పు కలుగుతుందంట. ఆ తర్వాత మన మనస్సులోనూ మార్పు కలుగుతుంది. ఇంకా మన చుట్టూ ప్రక్కల ఉన్న ప్రదేశంలో, మన చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తులలో, ఇంకా సంఘంలో ఇలా మార్పు చెందుతూ ఉంటుంది. కేవలం మనం ఒక మంత్రం చేయడం వలన అది ఏదో మనకి ఏదో టైంపాస్ కోసం 10 నిమిషాలు పావుగంట చేసామని కాదు. 24 గంటలు స్పృహలో ఉన్నంతసేపు భగవంతుని నామాన్ని విడవకుండా చేయండి అని ఎందుకు చెప్తారంటే దాని వలన ఏది వస్తుందనేది మనకి కంటికి కనిపించదు. కంటికి కనిపించకపోయినా సరే దాని ప్రభావం మన మీద పడుతుంది. సో ఎప్పుడైతే భగవంతుని నామస్మరణ, భగవంతునికి సంబంధించిన పనులు చేస్తూ, లేకపోతే ఏ కర్తవ్యం చేసినా సరే ఇది భగవంతునికి అర్పిస్తున్నాను అనే మన బుద్ధితో చేసినప్పుడు ఖచ్చితంగా ఆ పనులు చెడ్డవైతే చేయకుండానే ఉంటాం. అందుకనైనా సరే మనం పుణ్య కర్మలు చేస్తూ ఉంటాం. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఏమవుతుందంట, జ్ఞానం కలుగుతుందంట. జ్ఞానం అనేది ఎక్కడో ఎవరో ఇచ్చేదో లేకపోతే పుస్తకాలు చదివేస్తే వచ్చేసేదో కాదు, మనగ్గా మనకి వస్తుంది. ఎప్పుడు? భగవంతున్నే నమ్ముకున్నప్పుడు. ఎందుకండి ఈ ప్రపంచం పెట్టారు, ఇందులో మాతో ఇన్ని కర్మలు చేయిస్తున్నారంటే అసలు ఎందుకు ఇలా పెట్టారని అర్థం చేసుకుంటే, అందుకే అంటాము మనిషి ఎలా జీవించాలి అనడం కన్నా అసలు మనిషి ఎందుకు పుట్టుకొచ్చాడు అనేది తెలిస్తే మనిషి ఎలా జీవించాలి, మనిషి ఎలా మరణించాలి, మరణించిన తర్వాత ఏంటి అనేది అవన్నీ ఆటోమేటిక్గా మనకు తెలుస్తాయి. ఫస్ట్ అసలు ఎందుకు పుట్టావు అనే క్వశ్చన్ అడగాలి. ఎవరైనా మనల్ని అపోజ్ చేస్తున్నారు అనుకుందాం, ప్రస్తుతం జరిగేది అదే కదా. ఎందుకు అస్తమాటగా పుస్తకాలు పట్టుకుంటావు, ఎందుకు అస్తమాటికి స్మరణ స్మరణ లేకపోతే మంత్రజపం చేస్తావు అని అడుగుతారు కదా. వాళ్ళని ఒకే క్వశ్చన్ అడగాలి, ఎందుకు పుట్టావో తెలుసా అని. మహాజ్ఞానంతో ఉన్నవాడు చెప్పేదేంటి, ఏదో తిని పడుకోవడానికి భగవంతుడు నాకు ఈ శరీరాన్ని ఇచ్చాడని. అప్పుడు చెప్పాలన్నమాట, బాబు తిని పడుకోవడానికి కాదమ్మా ఈ జన్మ వచ్చింది, ఈ శరీరం వచ్చింది, ఇది వచ్చిన దానికి ఒక గమ్యం ఉంది, దీనికి ఒక లక్ష్యం ఉంది, దాన్ని చేరాలంటే కేవలం మానవ శరీరమే కావాలి. 84 లక్షల జీవరాశులు అన్ని రకాల శరీరాలు ఉన్న అందులో ఒకే ఒక్క శరీరానికి మాత్రమే జ్ఞానాన్ని సంపాదించడం, మళ్ళా మళ్ళా జీవన్మరణ చక్రంలో పడకుండా మోక్షాన్ని సంపాదించడం అనేది యోగ్యత కలిగి ఉంది. అలాంటి శరీరం నీకు వచ్చినప్పుడు నువ్వు తిని పడుకొని టైం పాస్ చేసి చచ్చిపోతే నువ్వు సాధించిందేముంది? ఏమీ లేదు కదా. అది తెలియక కేవలం ఏదో ఎంజాయ్ చేయడానికే శరీరం అనుకునే వాళ్ళు ఉంటారు. మనం ఎప్పుడైతే భగవంతుడే గురువు రూపంలో మనకి ఎదురుపడతారో ఆయన మనకి చెప్తారు కర్మలంటే ఏంటనేవి. కొన్ని ఉన్నాయంటే చేయాల్సిన కర్మలు, కొన్ని ఉన్నాయంటే చేయకూడని కర్మలు, కొన్ని ఉన్నాయంటే నిష్కామ కర్మలు. ఇలాగా మనం చేసే ప్రతి పని రకరకాలగా మనం విభజించవచ్చు అనమాట. చేయాల్సిన పనులు అంటే ఇప్పుడు పంచయజ్ఞాలు అలాంటివి ఉన్నాయి, సంధ్యావందనాలు ఉన్నాయి. ఇలా ఇవన్నీ ఏంటంటే భూతదయ కలిగి ఉండడం, ఇవన్నీ చేయాల్సిన పనులు. అయితే నువ్వు చేయలేదు అని చెప్పేసి మనల్నేమో జైల్లో పెట్టరు అలాంటి పనులు చేయకపోతే. కానీ ఒక మానవునిగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ నేను రోజు చేయాలి. చేయకూడని పనులు ఉన్నాయి. ఏమంటారు? మనశ్శుద్ధితో ఉండాలి, వాక్శుద్ధి ఉండాలి, ఎవరిని మనం కష్టపెట్టకూడదు. అది మానసికంగా అవని, ఆర్థికంగా అవని, శారీరకంగా అవని, హింస అనేది మనం చేయకూడదు. హింస అనే దానిలో ఎదుటి వాళ్ళని చేయడమే కాదు, మన జీవితాన్ని కూడా మనం సరి అయిన మార్గంలో వాడుకోకపోతే మనల్ని కూడా మనం హింసించుకున్న లెక్క వస్తుంది. అందుకని ఏమంటున్నారు, హింస అనేది చేయకూడదు, అసత్యం ఆడకూడదు. ఇలాంటి కొన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటి చేయకూడని పనులు. ఇంకొకటి ఉంటుంది, ఏవది? నిష్కామ కర్మ. కర్మలు చేస్తాము కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏది ఆశించము. కానీ ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే, ఒక పూజ చేయాలంటే మీకు ఇన్ని కోట్లు ఇన్ని లక్షలు డబ్బు వస్తుంది, అందుకని ఈ పూజ చేయండి అని ప్రతి పూజకి కింద ఒకటి యాడ్ చేస్తున్నారు. ఇది చేస్తే డబ్బు వస్తుంది, ఇది చేస్తే ఉద్యోగం వస్తుంది, ఇది చేస్తే వీసా వస్తుంది. సో ఏదో వస్తుందని చేయడం అనేది నిజమైన కర్మ కాదు, పూజ కాదు. సో ఇవి తెలుసుకోవాలి. భగవంతుణ్ణి ఏదో ఆశించి చేయడం కాదు, ఏది ఆశించకుండా చేసేది నిష్కామ కర్మ. ఒకరికి ఎవరికైనా సరే ఏదైనా సహాయం చేస్తున్నామంటే నిష్కామంగా చేయాలి. అతన్ని ఇప్పుడు ఏదో ఇంత ఇచ్చాను కాబట్టి రేపొద్దున అతను నాకు ఇంత చెయ్యాలి అనే భావంతో చేసేది మనం కామ్యంతో చేస్తున్న కర్మ, అది సరి అయిన పద్ధతి కాదు. సో ఇలాగ మనం చేసే కర్మలు రకరకాలుగా విభజించబడి ఉంటాయి. అప్పుడు మనం డిసైడ్ అవ్వాలి ఏ రకమైన కర్మలు మనం చేయాలని. తప్పితే ఏదో ఒక కర్మ చేయాలి కాబట్టి మనిషి ఏదో ఒకటి చేస్తున్నాము, ఏదో టైంపాస్. ఎప్పుడు ఎందుకమ్మా అలా టీవీ చూస్తారంటే టైంపాస్ అంటారు. టైంపాస్ చేయడానికి మన దగ్గర అంత జీవితం లేదు, మనకున్న జీవితం చాలా తక్కువ. అందులో మనం మోక్ష సాధన చేయాలి. ఆ మోక్ష సాధన చేయడం అనేది చాలా కష్టమైంది. జీవితాంతం చేసినా సరే అసలు అందులో మొదటి మెట్టు ఎక్కుతామో లేదో తెలియని స్థితి. కానీ అవి తెలియకుండా ఊరికనే అలా టైంపాస్ చేస్తూ ఉంటారు. అందుకని ఏమంటున్నారు, జన్మ అనేది ఎందుకు వచ్చింది అనేది తెలిస్తే మిగిలినవన్నీ మనకి ఆటోమేటిక్గా ఆలోచింపచేసేవిగా ఉంటాయి. అందుకని ఏమవుతుంది, ఏ రకమైన కర్మ చేస్తున్నామో ఆ రకమైన ఆలోచనలతో ఆ మనసు ఏర్పడుతుంది. అందుకని ఏమంటారు, ఎప్పుడు ఏది వింటున్నారు, ఏది చూస్తున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు, అవన్నీ నీ మనసుని ఏర్పాటు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏం చేయాలి, భగవంతునికి సంబంధించిన మాటలు వింటూ ఉండాలి, భగవంతుని గురించే ఆలోచించాలి, భగవంతున్నే చూస్తూ ఉండాలి. ఇలా చేసినప్పుడు మనసు వేరే వేరే జోలికి పోకుండా ఉంటుంది. కాబట్టి మనసుని పర్టికులర్గా మనమేదో దాన్ని బంధించేసి ఇలా చేయాలి అంటే అది కుదరదు. మనసుకున్న బలహీనత ఏంటంటే అది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక కోతినేదో నువ్వు ఒక తాడు కట్టేసి బంధించావా అంటే తాడున్నా సరే అది అటు ఇటు గెంతుతూనే ఉంటుంది, అదేమి కూర్చోదు. సే అలాగ కొంతమంది కొన్ని లక్షణాలు ఉన్నట్టే మన మనసుకి కూడా అది పాపం ఈ జన్మలోదా ఎన్ని జన్మల నుంచో వాసనలు పట్టుకుని కూర్చుంది, దానికి అలవాటు. ఈ పదార్థం మించి ఆ పదార్థము, లేకపోతే ఈ మనిషి మించి ఆ మనిషి, ఈ ప్రదేశం మించి ఆ ప్రదేశం మీద ఎన్ని రకాల ఆలోచనలతోనో ఆ మనసు అలా అలా కుప్పిగంతులేస్తూ ఉంటుంది. అయితే మనల్ని ఏం చేయమంటారు? ఇప్పుడు ఒక కోతి ఇలా గెంతులేస్తుంది. ఎప్పటి వరకు గెంతులేస్తుంది? నువ్వు పూర్తిగా వదిలేసినప్పుడు. దాన్ని ఒక తాడుతో కట్టామంటే అక్కడక్కడక్కడే తిరుగుతుంది. అలాగా మనం కూడా మనసుని పూర్తిగా భగవంతునికి సంబంధించిన విషయాల గురించి ఆలోచించేటట్లు, అలాగే అదే పలికేటట్టు, అదే వినేటట్టు, అదే చూసేటట్టు చేసామనుకుందాం. దానికి ఒక ఏదో గది ఏర్పాటు చేసినట్టు అయిపోతుంది. అది మనసు వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తుంది? భగవంతుని భజనల మీదకో, భగవంతుని కథ మీదకో, భగవంతుని స్మరణ మీదకో, భగవంతుని చాలా అందంగా ఉన్నారు కదా అని ఆ భగవంతుని విగ్రహాన్ని చూడ్డానికో అది ఉత్సుకత చూపిస్తుంది. అంటే ఏంటి, మనము కాస్త సరిహద్దు దానికి ఏర్పాటు చేస్తున్నాం, పూర్తిగా వదిలేయడం లేదు. అందుకని మనసుని బంధించే ఒక పద్ధతి ఏంటి, దానికి ఏ ఏ అందించాలో అంతవరకే అందించి మిగిలిన బాహ్య విషయాలను అందించకపోతే ఆటోమేటిక్గా అది బాహ్య విషయాల నుంచి అంతర్ముఖం అవడానికి కాస్త ఒక మార్గం ఏర్పాటు చేసినట్టు అవుతాం అనమాట. సో ఇలా చేసినప్పుడు ఏమవుతుందంట, ఎప్పుడూ భగవంతుడి నామస్మరణ చేయడం వలన ఫస్ట్ జరిగేది ఏంటంటే మనసులో ఉన్న మాలిన్యాలు పోతాయి. నిజంగా అవి మనగ్గా మనం కామక్రోధాలు అరిషడ్ వర్గాల్ని తీసి పడేయగలమా అంటే ఎంత ప్రయత్నించినా సరే మన వలన జరగడం అనేది చాలా కష్టమైన విషయం. కొంత మనం ప్రయత్నం చేసినా సరే మళ్ళీ మనకు కోపం వస్తుంది, మళ్ళీ కొన్ని విషయాల్లో మనం ఇది కావాలని కోరుకుంటాం. కానీ ఎప్పుడైతే మనసును పూర్తిగా భగవంతుని పాదాల దగ్గర పెట్టేశామో ఆ మనసుని మనం కంట్రోల్ చేయము, భగవంతుడు కంట్రోల్ చేస్తాడు. ఎప్పుడైతే భగవంతుడే కంట్రోల్ చేస్తున్నాడో ఇంకా ఏమైనా మాలిన్యాలు ఉండిపోయినాయి, ఇంకా మన మనసు వేరే వేరే వాటి మీద పోతుంది అంటే చాలా కష్టము. అలా పోకుండా భగవంతుడే ఆపుతాడనమాట. అది ఎవరికి తెలుస్తుందంటే నిజంగా ఆ భగవంతుని పాదాలు పట్టుకున్న వాళ్ళని. ఇప్పుడు మనం ఎంతమంది సాధువులను, ఎంతమంది జ్ఞానంలో చూస్తున్నాము, వాళ్ళల్లో నెక్స్ట్ పూట ఏమి తినాలి అని ఆలోచన ఉండదు. అలాని వాళ్ళ దగ్గర నిజంగా తిండి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు ఉంటారంటే అది ఉండదు. తిండి ఉంటే భగవంతుడు నాకు ఇప్పించాడు, తిండి లేదా ఈ భగవంతుడు ఈ పూట నన్ను ఉపవాసం ఉండమన్నారు అనేలాగా ఉంటుంది వాళ్ళ ఆలోచన. వాళ్ళ బట్టలు కూడా చూస్తాం, ఎన్ని సంవత్సరాల నుంచో కాసింత చిరిగిపోయినా సరే అయ్యే బట్టలు ఒకసారి స్నానం చేసి తడుపుకొని మళ్ళీ అయ్యే కట్టేసుకుని ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ శరీరానికి అంతకన్నా ఎక్కువ ఆకర్షణీయమైన వస్త్రాలు కట్టాల్సిన అవసరం లేదు అని. ఎందుకంటే మనం ఆకర్షించాల్సింది శారీరకంగా కాదు, మానసికంగా ఎవరిని ఆకర్షించాలి? ఆ భగవంతుడిని ఆకర్షించాలి. సో మనసుని అందంగా తయారు చేసి, మనసుని అందంగా అలంకరించి, మనసుతో అందంగా ఆహ్వానిస్తే మనసులోకి భగవంతుడు ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే భగవంతుడు మనసులోకి ప్రవేశించాడో ఇంకా మనగ్గా మనం చేయడానికి ఏమీ మిగలదు, అంతా స్వామివారే చేపిస్తారు. ఇంత భగవంతుడి పాదాలు పట్టుకున్నాడికి అయ్యో రేపొద్దున వీడికి తిండి ఉండదా, వీడికి నిద్ర ఉండదా, వీడికి బట్టలు ఉండవా అనే బాధ మనకి కాదు, భగవంతునికి కలుగుతుంది. అందుకని అలాంటి వాళ్ళకి ఏమి తిండి తిప్పలు లేకుండా శోషించి పడిపోవట్లేదు. వాళ్ళని ఏదో రూపంలో ఎవరో ఒకరు ఎప్పుడూ ఆదుకుంటూ ఉంటారు. ఏదో రూపంలో ఎవరు ఆదుకుంటారు? భగవంతుడే ఆదుకుంటారు. అందుకని ఎప్పుడూ భగవంతుని తలవడం వల్ల ముందు జరిగేది ఏంటట, మన మనసు శుద్ధి అయిపోతుందంట. శుద్ధి అయిపోగానే భగవంతుడు పూర్తిగా మనలో వచ్చి కూర్చుంటారు. ఇంకా మనము అనేది అక్కడ ఏది మిగలకుండా ఉండిపోతుంది అనమాట. ఇక్కడ మనకి పూర్తి అర్హత వస్తుంది. స్వామి అని పలకాలన్నా సరే మనకు ఒక అర్హత ఉండాలి. ఎందుకండి ఇంతమంది ఉన్నా రోజుకొక్కసారి కూడా కృష్ణ అని అనకపోయిన వాళ్ళు, ఒక్కసారి కూడా దీపం పెట్టని వాళ్ళు, ఒక్కసారి కూడా ప్రసాదాన్ని స్వీకరించిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి అప్పటికి ఇంకా అర్హతే లేదనమాట. అంటే ఎన్ని జన్మల నుంచో ఉన్న పాపాలు వాళ్ళని అలా కట్టిపడేస్తున్నాయి. మనము కనీసం రోజులో కొంతసేపు అయినా సరే కృష్ణాను రామాను అనగలుగుతున్నాము అంటే మనకి ఆ స్వామివారు అర్హతనిచ్చారు. దాన్ని మనం ఇంకా ఎక్కువ ఉపయోగించుకోవాలి. ఏదో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పెద్ద ఆఫీస్లో, అప్పుడు మనం ఏం చేస్తాము, ఆ కిందన ఏదో వాచ్మెన్ల గురించో ఇంకోళ్ళనో ఇంకోళ్ళనో పట్టుకొని ఊరికి బతిమాలము. మనం ఏం చెప్తాం, ఆఫీసర్ గారు మాకు తెలుసండి అంటారు. అనగానే వీళ్ళందరూ సరే వెళ్ళండమ్మా వెళ్ళండమ్మా అంటారు. అలాగా ఎప్పుడైతే అక్కడ మనకు అర్హత దొరికిందో ఇంకా ఇంకా మనం పెంచుకోవాలి. ఎలాగా, ఇంకా ఎంత నామస్మరణ పెంచుకుంటామో, ఇంకా ఎంతసేపు మనం భగవంతుని ధ్యానం చేస్తామో దాన్ని బట్టి మన మనసులో ఇంకా ఇంకా ఆ స్వామి వారిని ప్రభావం ఎక్కువైపోతుంది. ఇక్కడ ప్రభావం అనే దాంట్లో డిఫరెన్స్ ఉంటుంది. ఆత్మరూపంలో అందరూ భగవంతుల్లో ఉన్నాడు కదా అంటే ఖచ్చితంగా ఉన్నారు. భగవంతుడు ఏ క్షణం వదిలేస్తారో ఆ శరీరం అనేది పడిపోతుంది. సో ఎక్కడైతే ఏ చిన్న చీమ దోమ ఏది కదులుతుందన్నా సరే ఖచ్చితంగా స్వామివారు ఉన్నారు. కదలని వృక్షాల్లోనూ ఉన్నారు, కదలని రాయిలోనూ ఉన్నారు. మరి ఏంటండి డిఫరెన్స్? జంతువుల్లోనూ ఉన్నా మనలో ఉన్నా సరే ఏంటి మనకి ఉన్న తేడా అంటే, మనము మనలో స్వామివారు ఉన్నారని ఆ జ్ఞానాన్ని పొందగలిగే స్థితిలో ఉన్నాము. ఇంకా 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 ఆ స్వామివారి అంశాన్ని ఇంకా పెంచుకొని అర్హతని మనకి స్వామివారు ఇచ్చారు. ఇది మిగిలిన వాళ్ళకి లేదు. ఇదండి మనకి వేరే వాళ్ళకి వేరే ప్రాణులకి ఉన్న డిఫరెన్స్. ఎందుకు ఒక మనిషి కింద పుట్టావంటే మనిషిలాగే వేరే జంతువులు తింటాయి, పడుకుంటాయి, వాటికి ఇష్టం వచ్చినట్టు అవి ఎంజాయ్ చేస్తున్నాయి. మరి ఎక్కడండి మనకి తేడా అంటే జ్ఞానాన్ని పొందడం, భగవంతుడిని తెలుసుకోవడం. నాలో భగవంతుడు అంశరూపంలో ఉన్నారు, నాలో ఉన్నారు అనేది మనకి మాత్రమే తెలుసు, మిగిలిన వాటికి తెలియదు. అంటే ఇప్పుడు ఏమర్థమవుతుంది, ఎవరికైతే నాలో భగవంతుడు ఉన్నాడు అని తెలియదో వాళ్ళు కూడా జంతువులతో సమానమే, నరులతో సమానం కాకుండా పోతుంది. అందుకని ఖచ్చితంగా మన జ్ఞానాన్ని పొందడం ఎలాగో పొంది ఆ తర్వాత ఇంకా ఇంకా ఎలా పెంపొందించుకోవాలి అనేది కూడా ప్రయత్నం చేయాలన్నమాట.